వెళ్ళిపోయినాడు వెళ్ళిపోయినాడు. మళ్ళీ వస్తాడు, అడుగుతాడు, నీకు ఒకటి ఇచ్చినా కదా ఏం చేసినావు? నీకు రెండు ఇచ్చినా కదా ఏం చేసినావు? నీకు ఐదు ఇచ్చినా కదా ఏంటి? రెండు ఇచ్చినవాడు ఐదు ఇచ్చినవాడు వాళ్ళతో అంటాడు, come stand beside my right side, నా కుడివైపున నిలబడు. లోకం పుట్టినది మొదలుకొని మీ కొరకే నేను సిద్ధపరిచిన ఆ పరిశుద్ధుడైన ఈ సృష్టికర్తైన దేవుడు నిన్ను నన్ను ఏర్పరచుకున్నాడు. దేని కొరకు ఏర్పరచుకున్నాడు? రెండు దినవృత్తాంతంలో ఇరవై తొమ్మిది పదకొండు, నా కుమారులారా నా సన్నిధిలో నిలిచి ధూపం వేయుటకును నాకు పరిచర్య చేయుటకును యెహోవా మిమ్మును ఏర్పరచుకున్నాడు. God has chosen us for what? దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు దేనికి? ఆయనకు పరిచర్య చేయడానికి, ఆయన నామమున సువార్త ప్రకటించడానికి, ఒక కడపత్రిక ఇవ్వడానికి, సువార్తలో పాలిభాగస్తులు ఉండడానికి, ఇంట్లో ఉండి ప్రార్థన చేయడానికి. దేవుడు మనల్ని నమ్మి మనకు అప్పచెప్పిన ఆయన పనిలో మనం నమ్మకంగా ఉన్నామా? నమ్మకంగా ఉండవానికి మెండైన దీవెనల ఆశీర్వాదాలు వస్తాయి.